రబ్బి ష్రహ్ లీ సద్రి వయస్సిర్ లీ అమ్రి వహ్లుల్ ఉక్దతం మిన్ లిసాని యఫ్కహు కౌలి. రబ్బి జిద్ని ఇల్మా, రబ్బి జిద్ని ఇల్మా. సుబ్హానక లా ఇల్మ లనా ఇల్లా మా అల్లంతనా ఇన్నక అంతల్ అలీముల్ హకీమ్. సోదరులారా, ఒక్క 5 నిమిషాలు లేదా 10 నిమిషాల్లో ఇన్షాల్లా ముగిస్తాను. ఎందుకంటే పాపం సుమారు 1000 కిలోమీటర్ల నుంచి వచ్చారు. నిజంగా ఇది తెలుగు ప్రసంగం అయిపోయింది, కానీ ఇప్పుడు ఎంతోమంది మన తెలుగు ప్రజలు ఉన్నారు కాబట్టి అసలు దైవధర్మం ఏంటి, ఇక్కడ ఈ సభ ఎందుకు పెట్టారు, ఈ సభ యొక్క పరమార్థం ఏంటి, అసలు మనిషి ఎందుకు పుట్టించబడ్డాడు, నిజంగా మతాలు కులాలు ఉన్నాయా అనేటువంటి విషయాన్ని ఒక్క 5 నిమిషాల్లో ఇట్టే చెప్పి వెంటనే ముగిస్తాను. ఎమ్మెల్యే గారు కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మా ఆహ్వానాన్ని మన్నించి ఈ సభకు విచ్చేసినందుకు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మీకు ఆయురారోగ్యాలు ప్రసాదించుగాక, ఆ హిదాయత్ విశ్వాస సంపూర్ణమైనటువంటి ఇహపర సాఫల్యాలను ప్రసాదించుగాక. సోదరులారా రండి, అసలు నిజంగా ఒకసారి ఆలోచిస్తే ఒక 80 సంవత్సరం, బాబు మీరు కూర్చోండి కూర్చోండి, ఒక్క 5 మినిట్స్. ఒక 80 ఇయర్స్ ముందు ఎవరైనా ఇక్కడ ఉన్నారో చేతులు ఎత్తండి. 80 ఇయర్స్, 80, 80, 80, 80 సంవత్సరాల ముందు ఎవరైనా ఇక్కడ ఉన్నారా సార్? ఏంటి సార్ విచిత్రంగా ఉంది. 70, అల్లాహు అక్బర్ కబీరా. ఒకప్పుడు మా తాతోళ్ళు 104 సంవత్సరాలండి, ఇంకా ఆయనకి చెవుడు లేదు, ఆయనకి బీపీ లేదు, ఆయనకి షుగర్ లేదు అని చెప్పుకోవడానికి ఉండేవాళ్ళు. ఇప్పుడు 30 సంవత్సరాలకి 40 సంవత్సరాలు నిజంగా బలాఢ్యులైనటువంటి మంచి బాడీ బిల్డర్స్ కూడా ఈరోజు టపక్కన చచ్చిపోతున్నారు. నిజంగా సార్, ఒక 20 ఇయర్స్ ముందు హార్ట్ అటాక్ అనేది ఎవరికి తెలియదు. నాకు తెలిసి కూడా ఎవరికో హార్ట్ అటాక్ అంటే అనుకునేవాళ్ళు, గుండెపోటు అనేది. 6 సంవత్సరాల పిల్లడికి మొన్న హార్ట్ అటాక్ వచ్చింది. 3 సంవత్సరాల అమ్మాయికి ఇన్సులిన్ ఎక్కిస్తున్నారంటే సమాజం ఎటుపోతుందో ఒకసారి ఆలోచించండి. ఎన్ని సంవత్సరాలు బ్రతుకుతాను సార్? ఎన్ని సంవత్సరాలు బ్రతుకుతావు? ఎప్పుడు చచ్చిపోతావో తెలియదు. కాకిలా కలకాలం బ్రతికే కంటే హంసలా 6 నెలలు బ్రతకడం మిన్న నువ్వు 100 సంవత్సరాలు బ్రతికిన చీ వాడా అన్నారనుకోండి, ఆ బ్రతుకు బ్రతుకు కాదు. అదే నెంబర్ 1 అంటే ఆ మనిషి ఎవరిని ఇబ్బంది పెట్టడు, తల్లిదండ్రులు సేవ చేస్తాడు, వాడికి ఏ చెడు అలవాట్లు ఇవ్వండి, నువ్వు పూరి గుడిసెలో ఉన్న చినిగిపోయిన చొక్కా వేసుకున్న అలాంటి నీకు ఇష్టపడతాడు. మోసం చేసి, అబద్ధాలు చెప్పి, పొట్లు కొట్టి, నోళ్లు కొట్టి, వాళ్ళని ఇబ్బందులు పెట్టి, అప్పులే కొట్టేసి, ఆడిన మాటలు తప్పేసి, అది బ్రతుకు బ్రతుకు కాదు అంటుంది దైవధర్మం. సోదరులారా, చాలా మందిలో ఉన్నటువంటి ఒక అపోహ, అపార్థం ఏంటంటే అల్లా అంటే సాయిబుల దేవుళ్ళు అండి, ఆయనతో మనకు పని ఏందనుకుంటున్నారు. చాలామంది సాయిబులు అనుకుంటున్నారు అల్లా అంటే మా దేవుడు. ఖురాన్ గ్రంథంలో 30 కాండాలు ఉన్నాయి, 114 సూరాలు ఉన్నాయి, 6236 వాక్యాలు ఉన్నాయి. ఎక్కడ ఈయన సాయిబుల దేవుడు అని లేదు, ఎక్కడ అరబ్బు దేశస్థుల దేవుడు అని లేదు. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. మొట్టమొదటి అధ్యాయం మొట్టమొదటి వాక్యంలో సమస్త ప్రశంసలు సకల లోకాల పాలకుడైనటువంటి అల్లాకు మాత్రమే శోభిస్తాయి.
కుల్ అఊజు బిరబ్బిన్నాస్ మలికిన్నాస్ ఇలాహిన్నాస్, మానవుల చక్రవర్తి, మానవుల ఆరాధ్యుడు, మానవుల విలవేల్పు, మానవుల యజమాని. ఖురాన్ గ్రంథంలో సుమారు 20 చోట్లకు పైగా ఓ మానవులారా, ఓ మానవులారా అన్నాడు తప్ప ఓ మొహమ్మదీయులారా ఒక్క చోట కూడా లేదు. ఈరోజు నువ్వు తెలుగులో చెప్పకపోవటం వల్ల, ఉర్దూలో చెప్పడం వల్ల, మసీదుల్లోనే చెప్పడం వల్ల, నీ కులం వాళ్ళకే చెప్పుకోవటం వల్ల ఇస్లాం అంటే ఇంత ప్రమాదం, ముస్లింలు అంటే టెర్రరిస్టులు అని చెప్పేసి ప్రపంచం విషయం వెళ్ళగక్కుతుంది. ఖురాన్ గ్రంథాన్ని 30 సంవత్సరాల బట్టి చదువుతున్నాను, మానవ విఘాతం కలిగించే ఏ ఒక్క వాక్యం కూడా ఖురాన్ గ్రంథంలో ఎక్కడ చూపెట్టలేరు. ఖురాన్ అంటుంది, యా అయ్యుహన్నాసు తఖూ రబ్బకుం, మానవులారా భయపడండి ఆ మీ స్వామికి. అల్లదీ ఖలకకుం మిన్ నఫ్సిన్ వాహిదా వ ఖలక మిన్హా జౌజహా వ బస్స మిన్హుమా రిజాలన్ కసీరన్ వ నిసా. మానవులందరినీ ఒకే ప్రాణి నుండి పుట్టించాడు, ఆ ప్రాణి నుండి దాని జంటను తయారు చేశాడు, ఆ జంటతోనే ప్రపంచంలో ఉన్న స్త్రీ పురుషులందరూ వ్యాపింపు చేశారు. కులాలు మతాలు మనం పెట్టుకున్నాం, కొట్టుకొని చేస్తున్నాం అయ్యా బాబు. పీల్చే గాలికేది మతం, త్రాగే నీటికేది కులం, పంచభూతాలకు లేనటువంటి కుల మతాలు మనం పెట్టుకున్నాం, కొట్టుకొని చేస్తున్నాం. మా దేవుడు గొప్ప, మా మతం గొప్ప, మేమే గొప్ప, మీరు నీచులు, మీరు అధములు. యా అయ్యుహన్నాసు ఇన్నా ఖలకనాకుం మిన్ జకరిన్ వ ఉన్సా వజఅల్నాకుం షుఊబన్ వ కబాయిల లితారఫ్ ఇన్న అక్రమకుం ఇందల్లాహి అత్కాకుం. మానవులారా, మీరందరూ ఒకే జంట సంతానం, ఒకే కుటుంబ సభ్యులను చూస్తున్న ధర్మం అల్హమ్దులిల్లాహ్ ఇస్లాం. కానీ దురదృష్టవశాత్తు నువ్వు ఎప్పుడు ఖురాన్ గ్రంథాన్ని ప్రజలకు చెప్పలా, ఖురాన్ గ్రంథాన్ని ఎప్పుడు ప్రజలకు వివరించలా. ఫస్దా బిమా తుమర్. ఖురాన్ గ్రంథంలో ఎన్నో చోట్ల చెప్పాడు, మీరు ఖురాన్ గ్రంథాన్ని ప్రజలకు వివరించండి. అది చదవట్లేదు, చెప్పట్లేదు కాబట్టి వమ్మో ముస్లింలు అంటే ఇంత కఠినాత్ములేమో, వీళ్ళకి అద్దెకు ఇళ్లకు అద్దెకు ఇవ్వకూడదు. చూసి మనం బోర్డులు చూస్తున్నాం, అస్తగ్ఫిరుల్లాహ్. కారణం నువ్వు ఎప్పుడు నువ్వు చదివే నమాజులో ఏం చదువుతున్నావో ప్రజలకు చెప్పలా, అసలు ఖురాన్లో ఏముందో ప్రజలకు ఎప్పుడు వివరించలా. దైవ ప్రవక్తలు ఇప్పుడే హలాల్ హరాం గురించి చెప్తున్నారు. ఏం చెప్తున్నారు తెలుసా? యా అయ్యుహన్నాసు కులు మిన తయ్యిబాత్, ఓ మానవులారా పరిశుద్ధమైనటువంటి ఆహారాన్ని తినండి. ప్రవక్తలు కూడా చెప్పాడు, యా అయ్యుహర్ రసూలు కులు మిన తయ్యిబాత్, ప్రవక్తలారా పరిశుద్ధమైన తినండి. గుడ్డే బిస్కెట్ ప్యాకెట్ మీద ఒక మంచి మాట రాస్తుంటాడు, మీరు చదివారో లేదో, ఈట్ గుడ్ థింక్ బెస్ట్ అని రాస్తాడు. అవునా కాదు? చూసారా? చదువుకున్న వాళ్ళు అయితే చూస్తారు, కొంచెం పరిశీలన చేస్తే తింటమే తొందర ఎక్కువ కదా, తింటాం టపా టపా, అందులో ఏముందో అసలు డేట్ ఉందో లేదో కూడా చూడట్లే, ఎక్స్పైర్డ్ అయిందో లేదో కూడా చూడట్లా, తింటాం ఎగబడి తింటమే సరిపోతుంది. అందులో ఒక శ్లోకం మంచి రాస్తాడు, ఈట్ గుడ్ థింక్ బెస్ట్, మంచి తిను మంచిగా ఆలోచించు అన్నాడు. నువ్వు దొంగ సొమ్ము తింటే దొంగ ఆలోచనలే వస్తాయి, నువ్వు చెడ్డ సొమ్ము తింటే చెడ్డ ఆలోచనలే వస్తాయి. చెడ్డ తినేవాడు ఎప్పటికి కూడా మంచి ఆలోచన చేయడం గుర్తుపెట్టుకోండి సోదరులారా.
కులు మిమ్మా ఫిల్ అర్దు హలాలన్ తయ్యిబా వలా తత్తబిఉ ఖుతువాతి షైతాన్ ఇన్నహు లకుమ్ అదువ్వుం ముబీన్. మానవులారా, ఆగర్భ శత్రువు శైతానుగాడు కులాలుగా మతాలుగా విడగొట్టేశాడు. మీరు మీరు కొట్టుకోండి అని చెప్పి చేస్తున్నాడు. మానవులందరూ వారిని అగ్నికి పోవాలని వాడు కోరుకుంటున్నాడు. ఎక్కడుంది సార్ కులం మతం? యాక్సిడెంట్ అయింది ఒక అబ్బాయికి, బ్లీడింగ్ బాగా అయింది, డాక్టర్ గారి దగ్గరికి తీసుకెళ్ళాం. అబ్బాయి ఎంపడే రక్తం ఎక్కించాలి అన్నాడు. క్యాస్ట్ చూస్తాడా, రిలీజన్ చూస్తాడా, ఏం చూస్తాడు? ఏ గ్రూప్ చూస్తాడు. బి పాజిటివా, ఏబి పాజిటివా, ఓ నెగిటివా, ఏ గ్రూప్ చూస్తాడు. ఆ గ్రూప్ ప్యాకెట్లు ఎక్కిస్తాడు. మీ మతం తెచ్చుకోండి, మీ మతం వాళ్ళకి ఏ సరిపోతుందని చెప్పలే ఎక్కడ ఏ డాక్టర్. ప్రపంచంలో ఉన్న మానవులందరి రక్తం ఒక్కటే సోదరులారా, ఒకే తల్లి నుంచి ఒకే తండ్రి నుంచి వచ్చాం కాబట్టి మానవులందరూ ఒకటే. ఖురాన్లో 20 చోట్ల చెప్పాడు, మానవులారా మానవులారా మానవులారా. ఎక్కడో అరబ్ వాళ్ళకి చెప్పలేదు, ఇక్కడ ఇది ఎక్కడో వేరే దేశానికి సంబంధించింది అని చెప్పాలా. సృష్టికర్త ఒకే ఒక్కడు, వఇలాహుకుం ఇలాహు వాహిద్ లా ఇలాహ ఇల్లా హువ రహమానుర్ రహీం. మానవులారా, మీ ఆరాధ్యుడు ఒక్కడే, పీల్చే గాలి ఒక్కటే, త్రాగే నీరు ఒక్కటే, నివసించే భూమి ఒక్కటే. 750 కోట్ల మంది మానవులందరి శరీర నిర్మాణం ఒక్కటే, తల్లి గర్భంలో తయారయ్యేటువంటి తీరు ఒక్కటే, తల్లి గర్భం నుంచి వచ్చేటువంటి విధానము ఒక్కటే, దేవుడు కూడా ఒక్కడే. కానీ ఏ రోజు చెప్పాను మసీదులు ఏ రోజున చెప్పావా? అల్హమ్దులిల్లా, కొన్ని మసీదులు ఎక్కడైతే ఖురాన్ హదీస్ సంబంధించిన మసీదులను వాటిలో మినహాయించి ఎప్పుడు అసలు తెలుగులో చెప్తే సార్ ఏమంటారు తెలుసా? అజయ్ తెలుగు మేము బాత్ కరేతో జిన్నాత్ ఆతే కదా, అస్తగ్ఫిరుల్లాహ్, జిన్నాతులు వస్తాయి అంటే తెలుగులో మాట్లాడితే. మొన్న కడప ఏరియాలోనండి తెలుగులో మాట్లాడితే వజూ చేసుకున్నాడంట. వజూ చేసుకున్న తర్వాత తెలుగులో మాట్లాడితే తుమారా వజూ టుట్గా అంటాడు పక్క ఆయన. తెలుగులో మాట్లాడితే వజూ కూడా పోయిద్దంట. సో అన్ని భాషలు ఆయనవే, అల్సీనతికుం అల్వానికుం, అన్ని భాషలు ఆయనవే, అన్ని రంగులు ఆయనవే. ఈరోజు ఉర్దూలో మాట్లాడి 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 ఉర్దూలోనే చెప్పుకోవడం వల్ల ఆ ఉర్దూ కూడా ఏ యూపీ నుంచో బెంగాల్ నుంచో వచ్చాడు అనుకోండి, ఆడి ఉర్దూ మనకు అర్థం కాదు, అది గ్రామటికల్ ఉర్దూ అయి ఉంటుంది. కాబట్టి ఇక్కడ గ్రహించాల్సింది ఏంటంటే ఇస్లాం శాంతియుత జీవన విధానం. మన్ కతల నఫ్సిన్ బిగైరి నఫ్సిన్ ఔ ఫసాదిన్ ఫిల్ అర్ద్ ఫకన్నమా కతల నాస జమీయా. అకారణంగా ఎవడైనా సరే ఒక మానవుడిని చంపితే వాడు భూమండలంలో ఉన్న మానవులందరినీ చంపినంత పాపం చూస్తున్న పవిత్ర ధర్మం అయ్యా. చివరికి పచ్చని చెట్టును కూడా నరకొద్దు అని చెప్పినటువంటి శాంతి ధర్మం. దారిలో పడినటువంటి ముళ్ళు గాసు పెంకులు తొలగించినా కానీ స్వర్గం లభిస్తుందని చెప్పిన ధర్మం. నీ పొరుగువాడు ఆకలితో ఉంటున్న కడుపు నిండా తింటే నువ్వు నిజమైనటువంటి భక్తుడివి కాదు అని చెప్పిన ధర్మం.
ఏదైనా పొదునైనటువంటి వస్తువులు పొలుగు పార తీసుకుని వెళ్తుంటే ఆ పొదును కూడా ప్రజల వైపు పెట్టకండి, గీసుకోవచ్చు. ఆ గీత పడటం కూడా ఇష్టం లేనటువంటి ధర్మం సోదరులరా ఇస్లాం. ఇంతటి పవిత్రమైనటువంటి శాంతి ధర్మాన్ని ఎక్కడ చెప్తున్నాను? నేను టోపీ పెట్టుకున్నానండి, మాకు లాల్చీ ఉందండి, టోపీ పెట్టుకుంటే లాల్చీ వేసుకుంటే స్వర్గం ఇస్తానని చెప్పలా. ప్యాంటు షర్ట్ వేసుకుంటే ముస్లిం కాదు అని చెప్పలా. ఉర్దూలో మాట్లాడితేనే ముస్లిం అని ఎక్కడా చెప్పలా. భాష వేరు కావచ్చు, ప్రాంతం వేరు కావచ్చు, కానీ అల్హమ్దుల్లా గుండెల్లో విశ్వాసం సృష్టికర్త ఒకే ఒక్కడు అన్న నమ్మకం ఉంటే, వల్లాహు అఖ్రజకుం మిన్ బుతూని ఉమ్మహాతికుం లా తఅలమున షయ్యా, జానడ గర్భాన్ని జగమంతగా చేసి ఆ కటిక చీకట్లో నిన్ను తయారు చేసినటువంటి ఆ స్వామిని నువ్వు గుర్తిస్తే నీకు స్వర్గం అన్నాడు. అంధకార చీకట్లలో నిన్ను తయారు చేశాడే, వీరి బిందును నెత్తుడి ముద్దగా చేశాడే, నెత్తుడి ముద్దను కండగా చేశాడే, ఆ కండను ఎముకగా చేశాడే, నడిని తినించారి కాలు వాటికి చూసే కళ్ళు, వినే చెవులు, మాట్లాడే నోరు, నడిచే కాళ్ళు, మానవుడు తనకున్నటువంటి జ్ఞానంతో తయారు చేయలేని ఈ అపురూపమైన దేహాన్ని నకసిక పర్యాంతం ఎవరైతే తల్లి గర్భంలో చేశాడో ఆ స్వామిని ఖురాన్ అంటుంది. అల్లా సాహిబుల్ దేవుడు కాదు, మసీదు రెడ్డి దేవుడు కాదు. జెండా దర్గా పీర్ వలీ బాబా 786 అర్ధచంద్రుడు అని ఖురాన్లో ఎక్కడా లేదు. ఆ స్వామి పుట్టని వాడు, లం యలిదు వలం యూలదు, ఆయనకు జననం అన్నది లేదు. ఆ స్వామి మరణం లేనివాడు. వతవక్కలు వలల్ హయ్యల్లజీ లా యమూత్, చావన్నదే ఆయనకు లేదు. పుట్టినవాడు గిట్టక మానడు, పుట్టి గిట్టనోడు జగాన లేడు. చావు పుట్టుకలు లేనివాడు పరమందున్నటువంటి ఆ స్వామి. ఆయన తినేవాడు కాదు. మా ఉరీదు మిన్హు మిన్ రిజ్కిన్ వమా ఉరీదు అయ్యుతియమూన్, మానవులారా మీరు నాకు అన్నం పెట్టాలని కోరను, ఎందుకంటే ఆయనకు మనలాంటి శరీరం లేదు, ఆకలి దప్పికలు లేవు. ఆయన నిద్రించేవాడు కాదు. కామ క్రోధ మోహ మద మాత్సర్యములు ఆయనకు లేవు. సృష్టికర్త ఒకే ఒక్కడు సార్, అల్లాహ్ అంటే ఆ సృష్టికర్త పేరు. చివరి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం. ఇస్లాం మతం కాదు, జీవన విధానం. ముస్లిం అంటే క్యాస్ట్ కాదు, క్యారెక్టర్. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరికీ సమాజంలో అందరూ అన్నదమ్ముల వలె కలిసిమెలిసి జీవించే భాగ్యాన్ని ప్రసాదించుగాక. కులపిచ్చి నుంచి, మత పిచ్చి నుంచి అల్లాహ్ తఆలా మనల్ని కాపాడుగాక. అన్ని రకాల పాపం నుండి సమాజాన్ని కాపాడుగాక. సమాజం శాంతితో వర్ధిల్లేటువంటి సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక.